ప్రభుత్వం మారితే నిరుద్యోగుల బతుకులు మారుతాయి అన్నారు. ప్రభుత్వం అయితే మారింది, మరి నిరుద్యోగుల బ్రతుకులు ఏమైనా మారినాయా?
ఇక మీరు చూస్తున్నారు కదా అన్న, నిరుద్యోగుల బతుకులు మారినాయా, నిరుద్యోగుల బతుకుల వెలుగులు ఉన్నాయా, నిరుద్యోగుల బతుకుల చీకట్లు ఉన్నాయా? మీరు చూస్తున్నారు, గమనిస్తున్నారుగా, మీరే వచ్చారు. ఇప్పుడు వెలుగులు ఉన్నాయా లేకపోతే చీకట్లు ఉన్నాయా?
మీరే చెప్పాలి కదా.
చీకట్లే ఉన్నాయి కదా. ఒకవేళ నిరుద్యోగుల బతుకుల్లోని వెలుగులు ఉంటే ఈ ఇందిరా పార్క్ వచ్చి ఈడ ధర్నా చేయాల్సిన అవసరం ఏముంటుండే? అవునా కదా? ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి. ప్రభుత్వాలు మారుతున్న తర్వాత ప్రభుత్వాలు అంటే అప్పుడు ఎవరైతే నిరుద్యోగులను వాడుకున్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొంపలు మారుతున్నాయి. అంటే వాళ్ళ చీకట్ల నుంచి వాళ్ళ వెలుగులకు పోతున్నారు. వాళ్ళు చీకట్ల నుంచి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ వాళ్ళ ఆస్తులు అవన్నీ చీకట్ల నుంచి వెలుగులకు పోతున్నాయి. కానీ నిరుద్యోగిని జీవితం మాత్రం చీకట్లు ఉన్నది, ఇంకా ఇంకా అంధకారంలోకి పోతుంది తప్ప కనీసం చీకట్ల నుంచి కనీసం ఒక వీధి లైట్ కిందకి కూడా వస్తలేదు.
ఓకే అన్న, అంటే ఇప్పుడు జనరల్గా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే నిరుద్యోగులకు న్యాయం చేస్తామన్నారు, ఇది ఎంతవరకు నిజం అంటారు ఒక అంటే నిరుద్యోగిగా?
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిరుద్యోగులకు ఖచ్చితంగా సమస్యలు అంటే పరిష్కారం అవుతుందని చాలామంది అనుకున్నాం. అనుకొని ఖచ్చితంగా మేము కాంగ్రెస్ వస్తే మా బతుకులు మారుస్తే, కాంగ్రెస్ వస్తే ఇన్ని రోజులు ఉన్నటువంటి కేసీఆర్ దొరతనం చూపించిండు, అహంకారం చూపించిండు, దురహంకారం చూపించిండు అని అనుకున్నాం. కానీ ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆయన ఉన్న ప్రభుత్వాలు ఆయన చేసిన ఏంటో నోటిఫికేషన్స్ గీయనిస్తున్నాడు. ఇంకా కొత్తవి ఏముంది?
అంటే ప్రభుత్వం ఏర్పాటు అయినాకనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం అంటున్నాడు కదా.
30,000 ఉద్యోగాలు లేదు, 3 షిప్పలు లేవు, ఏం లేవు. ఏమున్నది? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆర్టీసీ మహిళలకు ఆర్టీసీ ఉచితం తప్ప వాళ్ళ పాలసీ వాళ్ళు ఇంతవరకు వచ్చి 6 నెలలు అయింది కదా, వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసిన పాలసీ ఒక్కటి ఉన్నదా? ఒక్కటి ఏ ఒక్కటి అని ఉన్నదా? 6 గ్యారంటీలు ఇచ్చా, ఆ 6 గ్యారంటీలలో ఒక మహిళల కోసం తప్ప, ఆ సీట్ అంటే బస్సులు ఫ్రీ తప్ప వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పాలసీస్ ఇంకా కొత్తవి ఏమైనా ఉన్నాయా మీరే చెప్పండి.
ఓకే అన్న, తెలంగాణకు విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు నియమించలే, ఎట్లా చూడొచ్చు అంటారు అది?
అసలు దీనంత దౌర్భాగ్యం, దీనంత దురదృష్టం ఇంకోటి లేదని నేను అనుకుంటా. దీనంత దౌర్భాగ్యం, దీనంత దురదృష్టం ఇంకోటి లేదు. వచ్చే 6 నెలలు అవుతున్నది, ఇంకా విద్యాశాఖ మంత్రి లేడంటే సిగ్గుచేటు ప్రభుత్వానికి, అంతే.
ఓకే అన్న, అంటే గత ప్రభుత్వంలో మేధావులం అని చెప్పుకుని ఒక వర్గం అయితే తిరిగి నిరుద్యోగులను ఒక రకంగా ప్రేరేపించి ఇప్పుడు వాళ్ళు అంటున్నారా మీ ఎంబడి?
చెప్తున్నాం కదా, ఆ రోజు మేధావులు ఎవరు తిరిగిండ్రు? ఎమ్మెల్సీ, నాకు ఎమ్మెల్సీ పదవి రావాలి, నాకు ఎమ్మెల్సీ కావాలనుకున్నటువంటి బల్మూరు వెంకట్ ఉన్నాడు, ఏడున్నాడు ఆయన. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఉన్నాడు, ఏడున్నాడు ఆయన. ఎవరు లేరు. ఆ రోజు మమ్మల్ని వాడుకున్నారు, గద్దెనెక్కిండ్రు, అయిపోయింది. గద్దెనెక్కడం వరకే. తర్వాత మేము అంతవరకు ఆట బొమ్మల్లాగా దొరికినాం,
అంటే మిమ్మల్ని వాడుకొని వాళ్ళు ఉద్యోగాలు పొందిరు కానీ మీకు ఉద్యోగాలు లేవంటారు.
మమ్మల్ని నిరుద్యోగులను చేసిండ్రు, అంతే, సింపుల్, అంతే.
ఓకే అన్న. ఇప్పుడు మొత్తానికైతే ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వానికి మా విన్నపం, ప్రభుత్వానికి మా ఇంకేమంటారు దాన్ని, ఇక మేము అడుక్కునే స్టేజ్లో ఉన్నాం. ఇప్పుడు అడుక్కుంటున్నాం, ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నాం. ఏమని? మాకు పోస్టులు పెంచుర్రి, మాకు పోస్టులు పెంచుర్రి, మాతో పాటు ఇప్పుడు వచ్చినటువంటి కొత్త విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా అవకాశం మీకు కల్పించండి దయచేసి. వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలి, మా జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని కోరుకుంటున్నాం, అంతే.
అన్న, అంటే గత 9.5 ఏళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం చూసారు, ఇప్పుడు 160 రోజుల కాంగ్రెస్ పాలన చూసారు. రెండిట్లో ఏది మెరుగు అంటారు? ఏది అంటే ఏది దరిద్రంగా ఉందంటారు?
అసలు ఈ రెండిట్లో డిఫరెన్షియేషన్ చెప్పాలంటే ఇంకోటి ఒక విషయంలో చెప్పాలంటే, ఒకవేళ ఆ ప్రభుత్వాన్ని పొగిడితే ఈడ ఆ ప్రభుత్వం ఓడు అని అనుకుంటారు, ఈ ప్రభుత్వాన్ని పొగిడితే వీడు ఈ ప్రభుత్వం ఓడు అనుకుంటున్నాడు. కానీ రెండిట్ల కామన్ పాయింట్.